ఇంకొకటి వేయకండి అమ్మా.
నన్ను ఫోటో తీస్తున్నాడు మామూలు.
ఫోటో. ఓరి.
మా పిల్ల చచ్చిపోతుంది ముందు.
ఏమైంది? ఆమెను కూడా తీస్తా, తప్పేముంది ఇది మరి?
అటు అటు వెళ్ళండి. నన్ను తెస్తున్నారని ఫీల్ అయిపోతున్నారు, వెళ్ళండి.
తప్పేముందమ్మా, ఆమెను కూడా తీద్దాము. ఏమైంది? మీ అక్కో మీ చెల్లో ఎవరో ఒకళ్ళు.
వరుసకి కూతురు అవుతుంది.
వరుస కూతురా? ఓహో, అమ్మని తీస్తున్నావు కానీ కూతురుని తీయట్లేదని అంటుందా?
వదిన ఒకటి కూతురు ఒకటి ఉందండి అక్కడ, అందుకు అంటున్నారు వాళ్ళు.
సరే సరే, ఆమెను కూడా తీద్దాం, తప్పేముంది?
వాళ్ళంటే తీయండి, ఫీల్ అయిపోతున్నారు, వెళ్ళండి.
పోయేదేముంది, ఏమైంది?
నన్ను వదిలేసి వాళ్ళంటే తీయండి పాపం, ఫీల్ అయిపోతున్నారు.
తీద్దాం తీద్దాం తీద్దాం, తీస్తాను. ఇంకొకటి పీకు
అలాగే వెనక్కి రావే నువ్వు, ఇదిగో
నా
చచ్చిపోకండి చచ్చిపోకండి, మీ దగ్గరికి వస్తున్నారు.
ఓ రేపు రేపు ఏమో ఫేమస్ అయిపోతే మేమట్టానా? ఓరి, నువ్వు నవ్వేవుగా మీ అమ్మని తీస్తున్నావని. మరి ఆ అమ్మాయి నా వైపు చూడట్లేదమ్మా, మీ కూతురు చూడు, మీ కూతురు నా వైపు చూడట్లేదు చూడు.
నేను
నువ్వన్నా పిలువు ఒకసారి. నిన్ను వీడియో తెస్తుంటే నవ్వింది, ఇప్పుడేమో చూడట్లేదు నా వైపు.
ఏమి నువ్వు పనిలోకి వెళ్ళవా ఫోటో?
తప్పేముందమ్మా, ఆడతా పాడతా పని చేయాలా, ఫోటోలు తీసుకోవాలా, వీడియోలు తీసుకోవాలా, అన్నీ చేయాలా. జీవితం అంటే అంతే.